Hello everyone, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటంటే the oldest sweet item chandrakanthalu. Wow, చంద్రకాంతుల పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ ఐటమ్ అంటే ఎంతమందికి ఇష్టం? మరి ఇంత మంచి స్వీట్ని మనం డెఫినెట్గా ట్రై చేయాలి కదా. అసలు ఈ స్వీట్ ఐటెం ఎంతమందికి తెలుసు? మీరైతే దీన్ని ఏమని పిలుస్తారో కూడా కమెంట్ చేయండి. ఈ స్వీట్ అయితే చాలా పురాతనమైన స్వీట్ అని చెప్పుకోవచ్చు. మన అమ్మమ్మలు తాతమ్మల కాలం నుంచి చేస్తున్న స్వీట్. ఇప్పుడైతే కొద్దిగా చేయడం తగ్గింది, కానీ మా ఇంట్లో అయితే తరోగా చేస్తారు. సో మా అందరికీ chandrakanthalu స్వీట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండ్ చాలా ఇష్టంగా తింటాం ఈ స్వీట్ అయితే. ఈ స్వీట్ అయితే ఎక్కువ ప్రసాదంగా చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం టైంలో, సంక్రాంతి టైంలో, అలాగే మార్గశిర మాసంలో లక్షవారాల టైంలో కూడా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మరి మీ ఏరియాలో ఈ స్వీట్ని ఏమని పిలుస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తారు అన్నది కామెంట్ చేయండి. అలాగే ఈ స్వీట్ అన్నది చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ. సో మరి ఈ స్వీట్ ప్రాసెస్ ఏంటో చూద్దామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. పొట్టు పెసరపప్పు two cups, oil half K G, elaichi powder two tablespoons, sugar పావు కేజీ, సాల్ట్ చిటికెడు, ఘీ ఫోర్ స్పూన్స్, పచ్చి కొబ్బరి తురుము one cup, water two cups. ఇప్పుడైతే ముందుగా ఇలాచీ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలాచీ పౌడర్ కోసం ఓ ఆరు యాలకులు, త్రీ స్పూన్స్ పంచదార వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ కోసం ఫైన్ పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల మంచి అరోమా స్మెల్ అయితే వస్తుంది. ఈ ఇలాచీ పౌడర్ చాలా స్వీట్ ఐటమ్స్లో యూస్ చేస్తారు. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా పౌడర్లా చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పైన తొక్క తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. ఈ కొబ్బరి తురుము మనం స్వీట్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కొబ్బరి తురుము వల్ల. అయితే పెసరపప్పు పొట్టుతో ఉన్నది టూ కప్స్ తీసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ రైస్ కూడా వేసుకొని నాలుగు గంటల సేపు నానబెట్టాలి. ఈ రైస్ వేసుకోవడం వల్ల ఫ్రై చేసినప్పుడు మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఈ పప్పుని పొట్టు మొత్తం పోయేలా బాగా కడుక్కోవాలి. ఈ పొట్టు పప్పుతో చేసుకుంటేనే చాలా హెల్దీ.
ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది పెసరపప్పుతో చేసుకుంటారు. పెసరపప్పుతో చేసుకున్నా బాగుంటుంది, కానీ ఒకసారి పొట్టు పెసరపప్పుతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వావ్ అనేలా ఉంటుంది. ఈ పొట్టు పెసరపప్పుతో చేసుకోవడం వల్ల ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయి. మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆల్రెడీ మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఇప్పుడైతే ఘీ వేసి ఫ్రై చేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో two tablespoons ghee add చేసుకోవాలి. ఈ ఘీలో పచ్చి కొబ్బరి తురుము ఫ్రై చేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ ఘీ వేసి ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మంచి అరోమా స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా కొబ్బరి తురుము ఏదైనా స్వీట్లో వేసినప్పుడు ఘీలో ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వావ్ అనేలా ఉంటుంది. ఈ కొబ్బరి తురుముని పచ్చివాసన పోయేంత వరకు ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము ఫ్రై చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. చూసారు కదా, ఆ కొబ్బరి తురుములో ఉన్న వాటర్ అంతా పోయి కలర్ అయితే లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమంది అయితే కొబ్బరి తురుము స్కిప్ చేస్తారు, బట్ కొబ్బరి తురుము వేయడం వల్ల ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అడుగంటకుండా లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎలా ఫ్రై చేసుకున్నామో. ఈ కొబ్బరి తురుము బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇది వెడల్పుగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలాంటి బౌల్ తీసుకోవడం వల్ల మనం chandrakanthalu చేసేటప్పుడు అడుగంటకుండా మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ బౌల్లో వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాం. దీనికోసం మనమైతే వన్ గ్లాస్ షుగర్ని తీసుకుంటున్నాం. ఈ షుగర్ని వాటర్ కొంచెం వేడయ్యాక ఇందులో వేసుకోవాలి. ఈ పంచదార ఈ పంచదార లేత పాకం వచ్చే వరకు అలా కలుపుతూ ఉండాలి, లేదంటే చిక్కగా అయ్యి పాకం గట్టిగా అయిపోతుంది. సో చూసారు కదా, పంచదార వేశాక వాటర్లో కలిసి ఎలా పొంగుతుందో. ఇలా పొంగుతుందంటే ఇలా పొంగుతుందంటే పంచదార కరిగి పాకం వస్తుందని అర్థం. ఇప్పుడు ఈ పంచదార పాకంలో ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుముని వేసుకున్నాం. అలాగే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొద్దిగా వేసుకుంటున్నాం. జీడిపప్పు కొంతమంది స్కిప్ చేస్తారు, బట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే టూ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఈ ఘీ యాడ్ చేసుకోవడం వల్ల పాకం అనేది అడుగంటకుండా ఉంటుంది, అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఐటమ్స్ అన్నీ వేసాక అలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లో చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. బట్ చూడ్డానికి ఇలా ఉందంటే ప్రాసెస్ అంతా అయ్యాక ఆ స్వీట్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువగా చేసేవారు. ఇప్పుడు ఈ పాకంలో ముందుగా మిక్సీ వేసి పక్కన ఉంచిన పెసరపప్పు బ్యాటర్ని వేసుకోవాలి. ఈ పెసరపప్పు బ్యాటర్ వేశాక స్లోగా అలా కలుపుతూ ఉండాలి, లేదంటే చిక్కబడిపోయి అడుగంటిపోతుంది. ఈ పేస్ట్ మరీ చిక్కగా మరీ పల్చగా ఉన్న స్వీట్ అనేది అంత సరిగ్గా రాదు. పెట్టేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ మిశ్రమం కొంచెం దగ్గరికి వచ్చి గట్టి పడుతుంది. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత దగ్గరికి వచ్చిందో. సో అలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడంలోనే ఈ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మరీ గట్టిగా అయినా ఫ్రై చేసినప్పుడు మనం తినడానికి గట్టిగా అయిపోతాయి. మరీ మరీ పల్చగా ఉన్నా కూడా ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో ముక్కలుగా విడిపోతాయి. దీన్ని కలుపుతూ ఉన్నప్పుడు ఆవిరికి చేయి కాలుతున్నట్టుంటుంది. బట్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతుండడం వల్ల దగ్గరికి వచ్చి ఎంత గట్టిగా అయిందో, ఇలా సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు మంటని మనం ఆఫ్ చేసి ఈ కన్సిస్టెన్సీలో రావడం వల్ల మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ పీల్చుకోదు. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా ఆరడానికి ఒక టూ ప్లేట్స్ తీసుకొని ఆ ప్లేట్స్ రెండింటికి ఘీ అప్లై చేయాలి.
ఈ ప్లేట్స్కి ఘీ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేశాక గరిటెతో ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేస్తున్నప్పుడు మనకి చూడండి, గరిటెతో చేయడం అవ్వకపోతే ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ప్లేట్స్లో వేసి ఫ్యాన్ కింద పెట్టి అరగంట సేపు ఆరనివ్వాలి. ఆరాక వీటిని మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే నైఫ్తో కట్ చేశాను. ఇప్పుడైతే వాసన ఘుమఘుమలాడిపోతుంది. వీటిని ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేని వారు డైరెక్ట్గా అయినా తినేస్తారు. బట్ ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా బాగుంటుంది. ఎక్కువగా దీన్ని డైమండ్ షేప్ అంటే రాంబా షేప్లో కట్ చేసుకుంటారు. నేనైతే round shape, half moon, square and diamond షేప్లో కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కసారి పట్టుకొని చూస్తే ఈ ముక్క తడి మొత్తం ఆరిపోయి సాఫ్ట్గా ఉంటాయి. ఈ కట్ చేసిన ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో అర లీటర్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదా, ముక్కల్ని చాలా స్లోగా వేసుకోవాలి, లేదంటే ఆయిల్ మన చేతి మీదకి తుల్లిపోతుంది. ఒకదాని మీద ఒకటి కాకుండా గ్యాప్ ఇచ్చి ఒకదాని పక్కన ఒకటి వేసుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ముక్కలైతే ఎంత పొడిగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు ఇవి ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ చూడండి ఎలా పొంగుతుందో. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆయిల్లోంచి తీసుకోవాలి. వీటిని ఆయిల్లోంచి తీసేటప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే గరిటెతో ప్రెస్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. చూసారు కదా, డిఫరెంట్ షేప్స్లో చూడ్డానికి ఎంత బాగున్నాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా క్విక్గా అయిపోయే పాతకాలం నాటి రెసిపీ. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో క్విక్గా అయిపోయే పాతకాలం నాటి స్వీట్ ఐటెం. సో నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది ఫీడ్బ్యాక్ రూపంలో కామెంట్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. మేము వీడియోస్ పెట్టగానే మీరు వెంటనే చూడొచ్చు. ఇంకా మంచి కంటెంట్తో మంచి వీడియోస్ చేయడానికైతే మేము ట్రై చేస్తాం. Please like, share and subscribe to my channel. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.